హాయ్ అండి, మీలో ఎంతమంది పంజాబ్ వాళ్ళ పాడీ డ్యాన్స్ చూశారు? అసలు పాడీ డ్యాన్స్ అంటే ఏంటో తెలుసా? ఆర్మీలో బరాఖానాని ఎప్పుడెప్పుడు ఏర్పాటు చేస్తారు, అసలు బరాఖానా అంటే ఏంటి, రైజింగ్ డే అంటే ఏంటి అనేది ఈ వీడియోలో మొత్తం క్లారిటీగా తెలుసుకుందాము. అలాగే అన్న వాళ్ళ డ్యాన్సులు కూడా ఇరగదీసేశారండి. ఆర్మీ వాళ్ళు డ్యూటీలే కాదు డ్యాన్సులు కూడా బాగా చేస్తారని మీరే కామెంట్ చేసి చెప్తారు.
చూసాక
నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. హాయ్, హలో, నమస్తే, welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో కాస్త లేట్గానే పోస్ట్ చేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ అనేది బాగాలేదనమాట. ఇంకా వాయిస్ ఓవరు అలాగే ఎడిటింగ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం టైం అనేది తీసుకున్నాను. ఏమి అనుకోకండి.
మన వీడియోస్ ఎవరైనా
ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe అండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకో విషయం ఏంటి అంటే వీడియోలో ఒరిజినల్ సాంగ్స్ అలాగే వాళ్ళ మాటలు కానీ ఎక్కడా రావండి, ఎందుకంటే నేను మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ మాత్రమే ఇస్తున్నాను. అదొక చిన్న విన్నపం అనమాట. ఎందుకంటే నేను వీడియోస్ అనేది వాళ్ళు ఏం చేశారు, ఏం పాటలు వచ్చాయి అనేది కూడా పెట్టచ్చు. కాకపోతే నాకు కాపీరైట్స్ అన్నీ పడుతున్నాయి అన్నమాట. ఒకసారి రెండు సార్లు పడితే యూట్యూబ్ వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటారు. పదే పదే అవే పడుతున్నాయి, నేను డిలీట్ చేస్తున్నాను అంటే అసలు నా ఛానలే పోద్ది. అందువల్ల నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను.
మధ్య మధ్యలో
మ్యూజిక్ అయితే యాడ్ చేస్తూ ఉంటాను, అది కూడా విఎన్ వాళ్ళదే మాత్రమే. సో చూస్తూ ఉండండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. సో మాకైతే ఒక 4 డేస్ ముందే చెప్పారండి, యూనిట్లో ఇలా బరాఖానా ఉంది, అందరు రావాలి అని చెప్పి. జమ్మూ నుంచి వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత ఇది మాకు సెకండ్ పోస్టింగ్ అనమాట.
చెప్పేసి
మేము వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత కూడా 1 ఇయర్ తర్వాత మాకు పోస్టింగ్ అయితే మళ్ళీ జమ్మూ దగ్గరకే వచ్చింది. కాకపోతే మాకు 1 ఇయర్ కూడా కంప్లీట్ కాలేదు, 3 ఇయర్స్ ఉండాలి అని చెప్పేసి మళ్ళీ వెస్ట్ బెంగాల్లోనే వేరే యూనిట్కి అయితే అటాచ్ చేశారు.
పోతే
ఇంకా యూనిట్కి వెళ్ళడానికి అయితే ఇక రెడీ అవుతున్నాము, అందరం వెళ్తున్నాం అనమాట. బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఈ యూనిట్లో కొంచెం డిఫరెన్స్ ఏంటి అంటే రైజింగ్ డే అన్నా కానీ నార్మల్ డ్యూటీ అన్నా కానీ మా ఆయనకైతే ఏ రోజు సెలవు ఇవ్వలేదనమాట. నార్మల్గా తన వర్క్ అయితే తను వెళ్ళిపోయాడు. ఇంకా మేమందరం కూడా రెడీ అయ్యేసి, ఇంకా ఈరోజు శనివారం కదా, సో నేనేం చేశాను అంటే పటాలన్నీ తుడిచేసుకుని దేవుడికి పూజ అయితే చేసుకుందాము, ఉదయం ఎలాగో ఖాళీ లేదు అని చెప్పేసి పటాలు అలాగే ఇంకా స్వామివారి వస్తువులన్నీ కడిగేసి పూజ అయితే చేసుకుంటున్నా.
తల ఎలాగో
స్నానం చేసేసాను, అలాగే ఇల్లంతా క్లీన్ చేసుకున్నా. నాకు టైం ఉంది కదా అని చెప్పేసి పూజ చేసుకుంటే అదొక హ్యాపీనెస్ అనమాట నాకు. ఎక్కడికి వెళ్తున్నా కానీ పూజ అనేది కన్ఫామ్గా చేసుకుంటాను. ఇంకా స్వామికి అయితే బంతిపూలతో అలంకరించేసి మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసేస్తున్నా. నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు నల్ల పూసలు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అదే వేసుకుని వెళ్తున్నా. చాలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. రైజింగ్ డే అన్నప్పుడు యూనిట్లో ఏంటి అంటే చాలామంది శారీస్ కట్టుకొని రావాలి అది ఇది అంటారు. ఇక్కడ ఆఫ్టర్నూన్ నుంచి కాబట్టి మన ఎవరు చూస్తారులే అని చెప్పేసి అందరం కూడా, అంటే నేను మాత్రమే, ఇంకా మిగతా వాళ్ళు కూడా కొంతమంది చీరలు కట్టుకునే వాళ్ళు కట్టుకున్నారు. మేమైతే డ్రెస్ వేసుకుని పోతున్నా, అమ్మ అయితే చీర కట్టేసుకుంది. పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము.
ఆర్మీలో
అసలు రైజింగ్ డే అంటే ఏంటి అంటే మనము ప్రతి సంవత్సరం బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, సేమ్ అదే విధంగా యూనిట్ని కూడా స్థాపించిన రోజుని ఒక బర్త్డే లాగా సెలబ్రేట్ చేస్తారనమాట. ఇది ప్రతి సంవత్సరం ఒక డేని వాళ్ళు కండక్ట్ అయితే చేస్తారు. ఆ రోజునైతే ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలుస్తారు. ఈ యూనిట్లో ఏం చేశారు అంటే ఎక్స్ ఆర్మీ పర్సన్స్ ఉంటారు కదా, అంటే మేము ఉండేది పానాగర్లో, వాళ్ళని కూడా పిలిచారు. మనుషులు తక్కువగా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా పిలిచి ఇక్కడ ఏంటంటే సన్మానం కూడా చేశారనమాట. అవంతా కూడా ముందున్నాయి, మీరు చూస్తూ ఉండండి. ఎక్కువ డ్యాన్సులు, అలాగే పిల్లలు ఎలా మాట్లాడారు, వాళ్ళ వేషాలు ఏంటి, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకోటి ఏంటి అంటే యూనిట్లో నేను స్పెషల్గా చూసింది, ప్రతి యూనిట్లో రైజింగ్ డే అనేది పొద్దున్న నుంచే స్టార్ట్ అయ్యిద్ది. ఇంకా ముందు రోజు కూడా అంటే 3 డేస్ అనేది చేస్తారంట, పాగల్ఖానా అని చెప్పేసి, మళ్ళీ అంటే రైజింగ్ డే అని చెప్పేసి మూడుగా ఏదో చేస్తారంట. నాకు కూడా అంత క్లియర్గా తెలీదు. సో నాకు కూడా ముందు తెలియకుంటే అక్కైతే చెప్పిందనమాట. ఇంకా నేను మాత్రం వెళ్ళిన తర్వాత రైజింగ్ డేలు నార్మల్గా 1 డే మాత్రమే చేశారండి. నేను అదే చెప్తున్నాను అనమాట. మళ్ళీ మన ఆర్మీ వాళ్ళు కూడా చాలామంది మన వీడియోస్ అయితే చూస్తారు. సో ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి.
ఉన్న ముందు రెండు
యూనిట్లలో కూడా ఒక్కొక్క రోజు మాత్రమే చేశారు, అది పొద్దుటి నుంచి మాత్రమే చేశారు. ఈ యూనిట్లోనే ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు 10:30 అయిపోయింది అనమాట మేము ఇంటికి వచ్చేసరికి, అంత లేట్ అయిపోయింది. ఇంకా పోతే ఇంకోటి ఏం చెప్పాను, పంజాబ్ వాళ్ళ పాడీ డ్యాన్స్ కదా, ఇది యూనిట్లో రైజింగ్ డే చేసేటప్పుడు పంజాబ్ వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు ప్రతి యూనిట్లో. వాళ్ళ కల్చర్ ప్రకారం వాళ్ళ పాడీ డ్యాన్స్ అనేది ఉంటుందన్నమాట. వాళ్ళ యూనిటీ కానీ చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళ కల్చర్ ప్రకారం వాళ్ళు డ్యాన్స్ అయితే చేస్తారనమాట. ఇంకా అవన్నీ ఉన్నాయి. ఇంకా మేమైతే రెడీ అయిపోయేసి అందరం కూడా చాయ్ తాగేసి బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోతున్నాము.
ఇంటి నుంచి బయలుదేరి
ఈరోజు డ్రెస్ కాబట్టి కొంచెం ఎర్లీగానే రెడీ అయ్యాను. అదే శారీగానైతే బాబోయ్ చాలా కష్టంగా ఉంటుంది నాకు. మినిమం ఒక గంట అయితే రెడీ అవ్వడానికే కావాలి. ఇంకా పిల్లల్ని రెడీ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్లో సరిపోద్ది. మగపిల్లలే కాబట్టి ఒక ప్యాంటు చొక్కా వేసుకుంటే సరిపోద్ది. ఈరోజు సెకండ్ బాగుందనుకుంటా, ఎందుకంటే పెళ్ళోళ్ళు ఎదురొచ్చినారు. ఇంకా సైడు ఒక అంటే చూడటానికి ఆగామన్నమాట ఒక 5 మినిట్స్. అప్పటికే టైం అయిపోతుంది. మాకైతే 4:15కి అంటే గాడి టైమింగ్ అయితే వేశారనమాట. ఒక 500 మీటర్స్ అయితే మా ఇంటికి అలాగే గాడికి అంటే బస్ స్టాప్కి డిస్టెన్స్ అయితే ఉంటుంది. నడుచుకుంటా పోతున్నాము. బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయినాడు కదా, లేకపోతే డ్రాప్ చేసేవాడు. ఇంకా మా యూనిట్ వాళ్ళైతే వేరే వాళ్ళు కూడా నడుచుకుంటూ అప్పుడే వెళ్తున్నారు కరెక్ట్ టయానికి. మేము ఎంత తొందరగా కరెక్ట్గా వెళ్ళాము అంటే ఆ బస్ స్టాప్కి అంత లేట్గా గాడి అయితే వస్తుంది. మేము పోయిన ఒక అరగంట దాకా రానే రాలేదు. ఏంటనైనా ఇంత లేట్ అయింది, తొందరగా పంపిస్తామని చెప్పారు కదా, ఇంకా రాలేదు అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నామా. అంతలోపు గాడి అయితే రానే వచ్చింది. పోయినసారి అయితే బస్ వేసారనమాట, ఈసారి స్కూల్ వ్యాన్ అయితే పంపించేశారు. అంత దుమ్ము దుమ్ముగా ఉంది. అదంతా క్లీన్ చేసేసుకుని ప్రశాంతంగా అందరం ఎక్కి కూర్చునేసినాం. మా వాళ్ళు అయితే కిటికీ కతుక్కుపోయినారు. ఇంక ఇది వాళ్ళంతా కూడా నాకు కొత్త అనమాట. నేను ఒకసారి అయితే వెళ్ళాను యూనిట్కి, ఇది సెకండ్ టైము బడాఖానాకి వెళ్ళడం. సో అందరూ కూడా పరిచయం అయ్యారు. ఇంకా అక్కడికి పోయేసరికి మిగతా వాళ్ళందరినీ కూడా ఎక్కించుకొని దాదాపుగా 6 అయిపోయింది. ఇంకా అప్పటికే చీకటి పడిపోయింది అనమాట. డెకరేషన్ చూస్తున్నారు కదా ఎంత బాగా చేశారో.
అందరు కూడా సివిల్ డ్రెస్సులో వస్తారు ఈరోజు, చాలా బాగుంటుంది. ఇంకా డెకరేషన్ బయట నుంచి చూస్తేనే కళ్ళు చెదిరిపోయినాయండి. ఆర్మీ వాళ్ళు ఏదైనా అనుకుంటే మంచిగా చేస్తారు, అసలు చేయకపోతే చేయరు, కానీ చేస్తే మాత్రం సూపర్ చేస్తారనమాట.
ఇంకా ఎంట్రన్స్లో అయితే అంత లైటింగ్ పెట్టారు. అలాగే మా యూనిట్ యొక్క నెంబర్ కూడా వేశారనమాట. నేను క్లియర్గా అయితే చెప్పట్లేదు. ఇకపోతే చాలా పెద్ద గ్రౌండ్ అనమాట. మాకు టెంట్లు అవన్నీ వేసింది. చలికాలం కాబట్టి బాబోయ్ అసలు నేనేమో ఎచ్చులకు పోయి స్వెటర్ అయితే తీసుకెళ్ళలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత చలికి వణుకు వస్తుంది. ఆ చైర్లలో కూర్చున్న తర్వాత అందరూ కూడా ఇంకా నార్మల్గా వచ్చేసారు, ఎందుకంటే చలి కొంచెం తగ్గిందిరే అనేసి అనుకున్నారనమాట. కానీ ప్రోగ్రామ్ మాకు నైట్ కదా, అందరూ కూడా వణుకుతున్నారు. కొంతమంది అయితే స్వెటర్లు తెచ్చుకున్నారు, కొంతమంది వేసుకొచ్చుకున్నారు. పిల్లలు కట్టుకొని వాళ్ళ వేషాలు పర్ఫెక్ట్గా అయితే వచ్చారనమాట.
చీరలు పాపం.
అంటే వాళ్ళకి ఆల్రెడీ చెప్పేసున్నారు, మాకు వెల్ఫేర్ ఇలా ఉంది అన్నప్పుడు మెసేజ్లే వేస్తారనమాట. ఏ ప్రోగ్రామ్ ఉన్నా సరే ఇలా రావాలి అని చెప్పేసి మాకు మెసేజ్లో చెప్తారు కాబట్టి పిల్లలు కూడా ఇంటి దగ్గరే రెడీ అయ్యేసి రండి అని చెప్పేసి ప్రాపర్గా ఇంకా మాకు మెసేజ్లు అయితే చెప్పారనమాట. ఇంకా పిల్లల్ని అయితే ఇంటి దగ్గరే రెడీ చేసుకుని అందరూ 6:30 కల్లా వచ్చేసారనమాట. కొంతమంది అయితే లేట్ అయ్యారు, మేడం వాళ్ళు రావడానికి టైం ఉంటుంది కాబట్టి అందరైతే కలుసుకున్నారు. ఇదంతా గ్రౌండ్ కాబట్టి పాపం చలి ఎక్కువగా అనిపించింది వాళ్ళకి. ఇంకేం చేస్తారు, చలికైతే వణికిపోతూ ఉన్నారు. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ కాలేదు. ఇంకా అంతలోపు మేడమ్స్ అందరూ వచ్చేసారు. 7 కల్లా మాకు ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఈ పాప చూస్తున్నారు కదా, ఈ పిల్ల అయితే భలే కాన్ఫిడెంట్గా ఉంది. రాణి రుద్రమదేవి లాగా అయితే వేసిందనమాట వేషం అయితే చాలా బాగుందండి. పాప అయితే చూడటానికి కానీ ఎంత క్యూట్ ఫేస్ అంటే చాలా బాగుంది. ఈ అమ్మాయిలాగా ఇంకొంతమంది కూడా వేషాలు వేసుకున్నారు.
झांसी की रानी बनी हूँ। आज मैं इसलिए मैं दो लाइनें बोलना चाहती हूँ। चमक उठी संसद टावर में वह, खूब लड़ी मर्दानी, वो तो झांसी वाली रानी थी। Thank you.
అలా మాత్రం గొప్ప టాలెంటెడ్ పర్సన్, అక్కడికి వెళ్ళి జమకట్లేదు, సూపర్గా చెప్పింది. నెక్స్ట్ ఎవరు వస్తారో చూద్దాం రండి మరి.
Mother Teresa. Confidence जाना चाहिए ना, बच्चा बच्चा है ना, कॉन्फिडेंस होना चाहिए।
तालियां बजाते रहिए बच्चों के मोटिवेशन के लिए।
नमस्ते, मेरा नाम रिधिमा गुप्ता है और मैं आज सरोजनी नायडू का रोल करने जा रही हूँ। मैं एक महान कवित्री और स्वतंत्रता सेनानी थी। मेरा जन्म 13 फरवरी सफ़ेद रंग की साड़ी पहना करती थी।
కావాలా?
मैं भारत की पहली राज्यपाल भी थी। अंत में मैं बस इतना ही कहना चाहूँगी कि मेरा जीवन हमें संघर्ष, समर्पण और साहस की प्रेरणा देता है। धन्यवाद।
ఈ పిల్ల వాయిస్ మాత్రం భలే ఉందబ్బా, భలే కాన్ఫిడెంట్గా కూడా చెప్పింది. అబ్బో బుడ్డోడు వస్తున్నాడు, పంజాబ్ సింగ్ అనమాట. ఎలా చెప్తాడో మీరే చూసేయండి.
की तमन्ना अब हमारे दिल में है, देखना है जोड़ कितना बाजोई का दिल में है। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। जय हिंद।
బుడ్డోడు మాత్రం భలే ముచ్చటగా చెప్పాడండి. వాడి మాటలకి మేడమ్స్ సార్స్ అందరూ కూడా భలే నవ్వుకున్నారు. భలే చక్కగా చెప్పాడు, కాన్ఫిడెంట్గా ఉన్నాడు. పిల్లాడు అటు వెళ్ళాడో లేదో, ఇద్దో ఇంకో పిల్ల అయితే వచ్చేసింది. ఈ పిల్ల ఎవరో మరి మీరే వినేయండి.
Good evening everyone, my name is Vaibhavi. Today I
పాపం స్పీచ్ మధ్యలో మర్చిపోయినట్టుంది, ఆలోచిస్తుంది.
of Jhansi Rani. चमक उठी संसद बुंदेलों के मुंह से सुनी हर दुश्मन को जिसने किया झांसी का अपमान, दिखने में थी सीधी सादी पर वो है भारत की शान।
అదరే ఈ మూందాలు ఇవి ఈ వేరు.
अंग्रेजों को हराने के लिए उसने किया अपना जीवन कुर्बान। Thank you, जय भारत।
చాలా గొప్పగా చెప్పేసింది, మైక్ కూడా అవసరం లేదు, అంత గట్టిగా చెప్పేస్తుంది. వాళ్ళ అమ్మ మంచిగా ట్రైనింగ్ ఇచ్చి మరీ పంపించినట్టుంది పాపం పిల్లకి, పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది. కూర్చుని ప్రోగ్రామ్ చూస్తూ అలసిపోయినట్టున్నాం, అందుకే అన్న వాళ్ళు తేపకొక ఐటెం తీసుకొచ్చి మాకైతే ఇస్తున్నారు. ఇవైతే పచ్చెనగ బ్యాళ్ళు అనమాట, మంచిగా ఫ్రై చేసి తీసుకొచ్చారు. ఫస్ట్ ఏమో మూపల్లి తీసుకొచ్చారనమాట, ఇంకోసారి కోడిగుడ్లు తెచ్చారు. అయ్యి బాబోయ్ గాంధీ గారు వెళ్ళిపోతున్నారు, చూసేయండి ఫస్ట్.
देखते हुए तालियां बजाते रहिए। अभी हमारे सामने एक विशेष महापुरुष।
आप सभी को मेरे तरफ से नमस्ते। आज मैं आपको गांधी जी का स्पीच बताने जा रहा हूँ। अंग्रेजों भारत छोड़ो, सत्य ही जीत है। दुनिया को बदलाव के लिए पहले खुद को बदलो। जीवन में कभी हार न मानो, आगे बढ़ो, बुरा न देखो, बुरा सुनो, बुरा न बोलो। Thank you. जय हिंद, जय भारत।
बहुत अच्छा। अगला मिस नियति, डॉटर ऑफ
గాంధీ గారి స్పీచ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకో పర్ఫార్మెన్స్ అనమాట. ఈ అమ్మాయి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కూతురు. ఈ అమ్మాయి వాయిస్ అయితే విని నేను భలే స్టన్ అయిపోయాను. చాలా చక్కగా ఉంది. అలాగే వాయిస్ కూడా చాలా క్లారిటీగా ఉంది.
आदरणीय मेरे देशवासियों, आप सभी को मेरा प्यार भरा नमस्कार। आज मुझे अपने राष्ट्रीय ध्वज तिरंगे के बारे में बोलने का अवसर मिला है, जो हमारे देश की स्वतंत्रता, एकता और अखंडता का प्रतीक है। हमारे तिरंगे में मुख्य तीन रंग होते हैं, केसरिया, सफेद और हरा, जिनका अपना विशेष महत्व है। केसरिया रंग, यह रंग सबसे ऊपर होता है, जो साहस एवं बलिदान।
ముందు చెప్పింది తిరంగా గురించి అనమాట. ఇప్పుడు వెళ్తుంది కదా ఈ పాప, వీళ్ళమ్మ గొడవాడి మరి ఈ పాపనైతే పర్ఫార్మెన్స్కి పంపించింది. ఎందుకంటే ఈ పాపనైతే మర్చిపోయారు. ఇంకా మళ్ళీ వాళ్ళమ్మ ఫోన్ చేసి మరీ చెప్పిందనమాట, మా అమ్మాయిని ఎందుకు పిలవలేదు అని చెప్పేసి. ఇంకా అప్పుడు మళ్ళీ పాపం సారీ చెప్పి మళ్ళీ అయితే ఈ అమ్మాయిని పిలిపించారు. అప్పుడు ఈ అమ్మాయి పర్ఫార్మెన్స్ చూడండి.
सभी को मेरा नमस्कार। मेरा नाम मानवी सिंह है। आज मैं लक्ष्मी।
ఇది లాస్ట్ పర్ఫార్మెన్స్ అనమాట. ఇంకా తర్వాత కొంతమంది పిల్లలు అయితే డ్యాన్స్ చేశారు. ఇందాక ఈ అమ్మాయి గెటప్ వేసింది కదా, ఆ అమ్మాయి కూడా వేసింది. అక్కడ పింక్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ అమ్మాయి అయితే తెలుగు అమ్మాయి అనమాట. డ్యాన్స్ భలే చక్కగా వేస్తుంది. చిత్తూరు అమ్మాయి, మన ఫ్రెండే అనమాట. ఇంకా తను సబ్స్క్రైబర్ కూడా. పాప డ్యాన్స్ ఎలా వేస్తుందో అనుకున్నాను, ఇరగదీసేసింది. పిల్లలకి డ్యాన్స్ వేయడానికి ముందు ఒక 4 రోజులు ప్రాక్టీస్ కూడా చేయించారు యూనిట్కి పిలిపించి మరి. అందుకే ఇంత చక్కగా అయితే వేస్తున్నారు. కొంతమంది అయితే మంచిగానే వేశారు, వెనక వాళ్ళు మాత్రం కొంచెం డల్ అనిపించారనమాట. ఇక్కడ లైటింగ్ సరిగ్గా కనిపించట్లేదు. ఇదనమాట పాడీ డ్యాన్స్. చూస్తున్నారు కదా, ఒక 2 పర్ఫార్మెన్సెస్ అయితే నేను ఎత్తేసాను, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది వీడియో అని చెప్పేసి. సో ఇదొక పాడీ డ్యాన్సే అనమాట. నేనైతే వాయిస్ పెట్టట్లేదండి, మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, ఇప్పుడు చూసేయండి. పాడీ డ్యాన్స్ అయిపోయింది కదా, నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైకే. ఆ తర్వాత పిల్లలు ఇందాక వేషాలు వేశారు కదా, వాళ్ళల్లో ఒక ముగ్గురు పిల్లలు అయితే మళ్ళీ ఒక పాటకి డ్యాన్స్ వేస్తున్నారు ఇక్కడ. ఈ పాప అయితే అన్నిట్లో ఉందండి, ఎంత చక్కగా వేస్తుందో. ఈ పింక్ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి, అలాగే గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి చాలా బాగా వేస్తున్నారు. ఇంకా అన్న వాళ్ళ పర్ఫార్మెన్స్ అనమాట. వీళ్ళు డ్యూటీని అలాగే డ్యాన్స్ని రెండింటిని కలిపి కుమ్మేశారు. అగ్నివీరులు అనమాట, చాలా బాగా వేశారు. మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark.
I'm very sorry అండి, ఎందుకంటే అక్కడ వచ్చే పాట ఒకటి, నేనేమో ఒక మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, మీకు అర్థమవుతుందో అర్థం కాదు. కాకపోతే ఎంజాయ్ చేయండి. ఇక్కడ శక్తిమాన్ అయితే వచ్చేసాడు అనమాట. పాట అంతా అయిపోయిన తర్వాత డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారండి. ఇంకా నేను అసలు ఒరిజినల్ సాంగ్ పెట్టేద్దాం అనుకుంటాను, కాకపోతే కాపీరైట్ పడుతున్నాయి అనమాట. దాదాపు ఒక 2 టైమ్స్ అయితే అలానే కాపీరైట్ పడ్డాయి. ఇంకెందుకు రిస్క్ చేయడం అని చెప్పేసి వదిలేశాను. సో పాడీ డ్యాన్స్ అని చెప్పాను కదా, పంజాబ్ వాళ్ళ పాడీ డ్యాన్స్ అనమాట.
మ్యూజిక్ లేకపోయినా
కానీ చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి, ఎంజాయ్ చేస్తూ ఉండండి, మీకే అర్థమవుతూ ఉంటుంది ఆర్మీ వాళ్ళ సెలబ్రేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇదంతా కూడా మీకు అవగాహన కోసమేనండి, ఆర్మీలో కూడా ఇలా చేస్తారు అనేసి మీతో చూపించడం కోసమే నేను వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తున్నాను. చాలామందికి తెలియదు. పాడీ డ్యాన్స్ అయిపోగానే పంజాబ్ వాళ్ళ ట్రెడిషనల్ సాంగ్కి అయితే వస్తారు. అసలు అప్పుడు చూడాలి మీరు, అందరూ కూడా వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు చూస్తున్నారా. ఇక్కడ సాబులు, నార్మల్ అంటే ఎంప్లాయీస్ అని ఏం లేదు, అందరు కూడా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ అయితే వేస్తున్నారు. అసలు ఆ పాట కానీ ఒరిజినల్ నేను పెట్టుంటే మీకు కూడా ఊపొచ్చేది, అంత బాగుంటుంది పంజాబ్ వాళ్ళ సాంగ్స్. ఇలా యూనిటీని కూడా మెచ్చుకోవచ్చండి, అందరూ వచ్చి డ్యాన్స్లు అయితే వేస్తారు. మన తెలుగు వాళ్ళు అయితే చాలా సిగ్గుపడతారు కదా, కానీ ఇక్కడ అలా ఏం ఉండదు. వీళ్ళు గన్లు పట్టుకొని అసలు ఎంత ఎంజాయ్ చేస్తూ చేశారంటే కష్టం అంతా కూడా ఒక్క రోజులో వీళ్ళు ఈ డ్యాన్స్తో పోగొట్టేశారు.
అవసరం పడ్డ
అందరూ కూడా భలే హ్యాపీగా ఉన్నారనమాట. ఇలా హ్యాపీనెస్ని సాబులు కూడా ఆపలేదు, ఇంకా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి ట్యాప్కి ఒక సాంగ్ పెట్టేస్తూ ఉన్నారనమాట. వాళ్ళైతే సూపర్గా ఎగురుతున్నారు అందరు కూడా. లేడీస్ అంతా ఒక సైడ్ ఉన్నారు, మాకైతే ఎదురుగా మా మేడమ్స్ వాళ్ళంతా ఉన్నారు, ఇంకొక సైడ్ అయితే జెంట్స్ అయితే ఉన్నారనమాట.
అందరూ కూడా పాటలు తేపకొకటి అంటే మారుస్తా పెడతా ఉండేసరికి వాళ్ళకు కూడా ఊపు వస్తుంది. అందరూ కూడా ఎగురుతా అసలు భలే డ్యాన్స్ చేశారు. డ్యాన్స్‌లన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళైతే పాటలు ఆపుతూ ఉంటే అసలు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదనమాట. ఇంకా డ్యాన్స్‌లు వేయాలని ఇంట్రెస్టే ఉంది. పాపం ఇంకా సాబులు ఆపేసేయండి చాలండి అని చెప్పేసి లాస్ట్‌లో కొంచెం వాళ్ళని కన్విన్స్ చేసిన తర్వాత అప్పటికి 9:30 ఆ టైం అయితే అయిపోయింది. చాలా ఎక్కువగా ఉండింది. ఇంకా వచ్చిన వాళ్ళకి అలాగే ఎక్స్ ఆర్మీ పర్సన్స్ కూడా వచ్చారు కదా, ఇంకా పిల్లల పర్ఫార్మెన్స్కి అందరికి కూడా గిఫ్ట్లు అయితే ఇచ్చేసారు మేడమ్స్ వాళ్ళు వచ్చేసి. ఇంకా ఫుడ్ టైం అనమాట. అప్పటికే 10 అయిపోయింది. ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నేనైతే మిస్ అయిపోయాను అవన్నీ. పిల్లలకి ఆడుకోవడానికి అలాగే గుర్రాలు, కార్లు, ఇంకా జంపింగ్ అని చెప్పేసి చాలా పెట్టారనమాట. అవన్నీ నేను కవర్ చేయలేకపోయాను, ఎందుకంటే మాకు ఒక రూల్ ఉందనమాట ఆర్మీలో. ఇంకా లేడీస్ వెళ్ళి ఒకసారి మేడమ్స్ వాళ్ళందరూ వచ్చి ఉంటారు కాబట్టి అటు ఇటు తిరుగుతూ ఉంటే అసహ్యంగా ఉంటుంది.
కూర్చున్నారు అంటే.
జెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి. అదే లేడీస్ ఓన్లీ ఉంటే వెల్ఫేర్లో అలా అయితే మేము పిల్లల్ని వెళ్ళి తీసుకురావచ్చు, అలాగే వీడియో కూడా షూట్ చేసుకోవచ్చు. కాకపోతే మేము అలా ఏం లేదు. ఇంకా మేడంలు అందరూ వచ్చేసరికి ఒక దగ్గర కూర్చున్నాము. అలా వెళ్ళకూడదు కూడా, మళ్ళీ వార్నింగ్ అయితే ఇస్తారనమాట. ఇంకా తిన్నాము.
ఫుడ్ అయితే అంత ఏం బాగాలేదండి, ఓన్లీ కీర్ అయితే బాగుంది. ఇంకా చికెన్ అవన్నీ పెట్టారు. సాటర్డే కాబట్టి మేమైతే ఎవరం తినలేదు. పూరి అలాగే పన్నీరు చాలా కర్రీస్ అయితే పెట్టారు.
ఏ కూర కూడా ఉప్పు
ఇంకా కారాలు లేవన్నమాట, అన్నీ సప్పసప్పగా ఉన్నాయి. మన సౌత్ వాళ్ళకేమో కారాలు ఉప్పులు ఎక్కువగా ఉండాలి, అప్పుడే తింటారు. వాళ్ళేమో సప్పగా చేశారు. ఇంకా మాకైతే అంత పోలేదనమాట. అందుకే కొంచెం కీర్ అలాగే పూరి తినేసి ఇంకా బయటకైతే వచ్చినాం. ప్రోగ్రామ్ అంతా అయిపోయేదాకా మా ఆయన అయితే డ్యూటీని వదిలి రానే రాలేదు. అందరికీ సెలవు ఉన్నా కానీ మా ఆయనకి మాత్రం సెలవు ఉండదు, అదొక డిఫరెంట్ డ్యూటీ అనమాట ఆయనది. ఇంకా తను లాస్ట్ వచ్చాడు, కరెక్ట్గా తినే టైంకి వచ్చాడనమాట. నన్ను కూడా పిల్లలు ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా ఆయన దగ్గరికి వెళ్ళి ఒకే ఒక పూరి తిన్నారంట, వాళ్ళకి కూడా నచ్చలా. ఇంకా తిన్నకాడి తిన్నారులే పోదాం పాండి, ఇంకా ప్రోగ్రామ్ అయిపోయింది అని చెప్పేసి అందరం మళ్ళీ బయలుదేరినాం ఇంటికి. అప్పటికే 10:30 ఆ టైం అయిపోయింది తినేసరికి. ఎట్టాగో ఫుడ్ అయితే ఒక సైడ్ లేడీస్కి ఇంకో సైడ్ జెంట్స్కి అయితే ఏర్పాటు చేశారనమాట. ఇంకా అందరు కూడా తినేసి ఎవరి పాటికోళ్ళు ఎవరి గాడిలో వాళ్ళు వెళ్దాం అనుకున్నారు. కానీ చలికాలం కదా, అట్లా వెళ్ళడానికి అవ్వదు. ఇంకా మళ్ళీ మమ్మల్ని ఏ గాడి అయితే తీసుకొచ్చిందో అదే గాడిలో ఎక్కి కూర్చోవాలి. మూతి పగిలిపోతుంది చలికి, వణుకొచ్చేస్తుంది అనమాట. ఇంకా మేడం వాళ్ళు అయితే ఎంతసేపు చూసినా వాళ్ళేమో పోవట్లేదు, అందరూ మాట్లాడుతూ ఉన్నారు. మా గాడి కూడా రాలా, మేము అక్కడ నిలబడి చూస్తూ ఉన్నాం. అంతలోపు గాడి కూడా వచ్చేసింది, ఎక్కేసి కూర్చున్నాము. అదేమో ఎక్సర్సైజ్ చేపిస్తుంది అనమాట గాడి. ఇంకా మాకైతే ఇదేంట్రా నాయనా తిన్నది ఇప్పుడే కదా కక్కేలాగా ఉన్నాము అనేసి అనుకున్నాం. తిన్నదే కొంచెం, ఇంకా అదేమో ఎక్సర్సైజ్ చేపిస్తుంది. ఇంకెలా ఉంటుంది చెప్పండి. పిల్లల చేతుల్లో అందరి దగ్గర బెలూన్స్ ఉన్నాయన్నమాట. మా వాళ్ళు కూడా ఒక 4 పట్టుకొని వచ్చిండ్రు. ఇంటికి రాగానే ఆటలాడుతున్నారు.
10:30 అయిపోయింది కదా, మా అమ్మ
రాగానే దుప్పటి కప్పేసింది చలి పుడుతుందని. ఈ విధంగా జరిగిందండి రైజింగ్ డే అనేది. ఆర్మీలో రైజింగ్ డే ఇలా ఉంటుంది అనమాట. కాకపోతే ఒక చిన్న మిస్టేక్ ఏంటి అంటే, నేను హిందీ సాంగ్స్ కదా మీకు అర్థం అవ్వు, అందుకే మధ్యలో మ్యూజిక్ అయితే యాడ్ చేశాను. ఏమీ అనుకోకండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ఇంక ఇంటికి రాగానే మా ఆయన అయితే అన్నీ ఎతుకుతున్నాడు అనమాట, ఏమేమి మిస్ అయ్యాను, ఏమేమి తెచ్చుకున్నాను అని చెప్పి. అప్పటికే ఒక బ్లౌజ్ బాగొట్టేసిండు చేతిది.
కాలం కదా.
తెల్లారుజామున డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి ఆ బ్లౌజులు ఉంటేనే కాస్త బాగుంటుంది చేతులకి, లేకపోతే చలికి కొంగిర్లు పట్టుకొని పోతాయంట. సో అదండి రైజింగ్ డే విషయాలు. సో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేయండి. మరి ఉంటా, బాబాయ్.